పాలకవర్గ పెద్దిరెడ్డి గారు, నాగభూషణ్ గారు, మురళిరెడ్డి గారు, రాజు గారు, డాక్టర్ నాయక్ గారు, అలాగే ప్రైవేట్ ఎలక్ట్రీషియన్స్ ఈ డెవలప్మెంట్ అయ్యే ప్రాంతంలో చాలా ముఖ్యం. సేఫ్టీ అనేది కూడా చాలా ముఖ్యం. దీని ఇంపార్టెన్స్ మీకు తప్ప ఎవరికీ తెలియదు. మీరు లేకపోతే వెలుగే లేదు ఈ ప్రాంతాల్లో. మీరు వెలుగునిచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఇంటిలో మీరు వెలుగునిచ్చినారు. మాకు ఇంటి బయట ఉంటే కనపడే సూర్యుడు, ఇంటి లోపల ఉంటే మీరు ఇచ్చిన సూర్యుడు. మీ అందరికీ చాలా మంది యంగ్స్టర్స్ ఉన్నారు. భరత్ శరవేగంగా చరిత్రలో లేని విధంగా ఇక్కడ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చేస్తూ వస్తున్నాడు. చంద్రబాబు గారు, లోకేష్ గారు ఆపర్చునిటీ ఇస్తున్నారు. శరవేగంగా ముందుకు తీసుకోబోతున్నారు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్.
Kurnool town private electrical workers association వాళ్ళు ఈరోజు ఎలక్ట్రీషియన్ నేషనల్ ఎలక్ట్రీషియన్ డేను ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ ఎలక్ట్రీషియన్ డే కోసం చాలా అహర్నిశలు శ్రమపడ్డాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరిగి ఎలక్ట్రీషియన్ల ఐక్యత కోసం పోరాడి ఆరు వందల డెబ్బై మండలాల్లో ఉన్న ఎలక్ట్రీషియన్ సోదరులను ఏకం ఏకతాటిపైకి తీసుకొచ్చేందుకు రమారమి ఆరు నెలలు భార్య పిల్లల్ని వదిలిపెట్టి తిరిగి ఈరోజు ఒక తాటిపైకి తీసుకురాగలిగామంటే మా జన్మ చరితార్థమే అవుతుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఎలక్ట్రీషియన్ సోదరుడికి ఇంతవరకు గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు చాలా మందికి తెలియనే తెలియదు. ఆ పథకాలు వాళ్ళకి చేరాలంటే కమిటీ వాళ్ళు కానీ, ఎలక్ట్రీషియన్ సోదరులు కానీ, లీడర్లు కానీ ఆఫీసర్ల దగ్గరికి పోయి, లేబర్ ఆఫీసర్ దగ్గరికి పోయి ఏమేమి వచ్చాయి, మా వాళ్ళకి ఎంతమంది చేరింది అనే దాన్ని అడిగే వాళ్ళు కావాలి. అడిగే వాళ్ళు లేనప్పుడు ఎవరు కూడా పట్టించుకోరు. కాబట్టి ప్రతి ఎలక్ట్రీషియన్ సోదరుడికి మేము ఒకటే చెప్తున్నాము, మీరు అసోసియేషన్లో సభ్యులైనారంటే మీకోసం పోరాటం మేము చేస్తాం, మీకోసం అహర్నిశలు శ్రమిస్తాం. ఎంతమంది వచ్చినా మేము న్యాయము న్యాయంగానే నిజాయితీగానే మాట్లాడి నిజాయితీగానే మీ అందరికీ చేరవలసిన సంక్షేమ పథకాలు చే అందేలా మా మా వంతు ప్రయత్నం చేస్తాము. అలాగే అంతేకాకుండా ఐక్యత, ఎలక్ట్రీషియన్ల ఐక్యత, ఈ ఎలక్ట్రీషియన్ డే విజయవాడలో రెండు వేల పదహారులో మొట్టమొదట ఎలక్ట్రీషియన్ డే జరిపాము మేము. ఎలక్ట్రీషియన్ డే విజయవాడలో జరిపిన తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు తమిళనాడు, కర్ణాటక, కేరళ, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా విస్తరించి నేషనల్ ఎలక్ట్రీషియన్ డేగా వచ్చిందని ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఏ రైతుకైనా సరే భూమిలో నుంచి నీరు బయటకు వచ్చి పంట పండియాలన్నా నా ఎలక్ట్రీషియన్ సోదరుడు ఆ బోరుకు కనెక్షన్ ఇస్తేనే అది జరుగుతుంది. అయినా మేము వెనకబడ్డాం. ఈ వెనకబడ్డందుకే ఈరోజు మేమంతా ఒక తాటిపైకి వచ్చి మా అందరి మేమందరం కలిసి ఎలక్ట్రీషియన్ డేని ఘనంగా జరుపుకుంటున్నాం. ప్రతిసారి ఈసారి ప్రతి ఎలక్ట్రీషియన్ డే ఇలాగే జరుగుతుంది. ప్రతి ఎలక్ట్రీషియన్ సోదరుడు అందరూ అసోసియేషన్లో సభ్యులై మీ మీ వంతుగా మీరు చేరారంటే మా వంతుగా సంక్షేమ పథకాలు, గవర్నమెంట్ నుంచి రావాల్సిన పథకాలు, ఇలాంటి పెద్దలను ఆ దగ్గరికి పోయి మేము డిఎస్పీ గారు లాంటి దగ్గరికి, తర్వాత ప్రముఖ పారిశ్రామికవేత్త ఆయనకు, మన లింగారెడ్డి గారి దగ్గరికి చేసి ప్రజలకు తర్వాత జనాలకు కూడా డైరెక్ట్ డీలింగ్ చేసేటట్లు మా వంతు ప్రయత్నం మేము చేస్తామని తెలియజేస్తూ, నా పేరు సమస్యలు ఉన్న ఎలక్ట్రీషియన్ సోదరుల కోసము టీజీ వెంకటేష్ లాంటి వాళ్ళు, ప్రముఖ పారిశ్రామికవేత్త, బీజేపీ ఎంపీ వచ్చి ఒక జెండాని ఎగిరేశారంటే మీరు అందరూ ఒకసారి గుర్తుంచుకోవాలి మాకు ఎంత ప్రాధాన్యత ప్రాధాన్యత ఇచ్చారో ఆయన. కాబట్టి దయచేసి ఇప్పుడు ఆయన ఆయన దగ్గరికి మేము పోయినా కూడా మా అందరికి కావాల్సిన సదుపాయం ఆయన చూస్తా అన్నాడు. ఇంకా ఏదైనా అవసరం వచ్చినా రండి అన్నాడు. అలాగే సారోళ్ళు కూడా సహకారం అందరికీ ఉంటూ మేము ముందరికి పోతాం. మీరు కూడా.
కర్నూలు నగరంలో ఉన్న ఎలక్ట్రీషియన్ సోదరులకు అందరికీ మా కమిటీలో ఉన్న సభ్యత్వం తీసుకున్న వారికి ఏదైనా యాక్సిడెంటల్గా జరిగితే మా అసోసియేషన్ ద్వారా ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఒకవేళ వారు ఏదైనా చనిపోవడం జరిగితే అసోసియేషన్ ద్వారా ఎనిమిది వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నారు. కనుక ఈ విషయాన్ని మీరు గమనించి అసోసియేట్ ఆధ్వర్యంలో మా ఎలక్ట్రీషియన్ సోదరులందరూ సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇట్లు నగర secretary, the New Kurnool Private Electrician Maddileti.
Kurnool ప్రజలందరికీ ప్రత్యేక వందనాలు. ఈరోజు నేషనల్ ఎలక్ట్రీషియన్స్ డే సందర్భంగా ఎలక్ట్రీషియన్ సోదరులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ పాలు రెడ్డి గారు, మన లింగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఎలక్ట్రీషియన్ డే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఎలక్ట్రీషియన్లకి సంబంధించి కార్మిక శాఖ నుంచి ఏమేం రాయితీలు వస్తాయో, ఏమేం వాళ్ళకి అప్లికబుల్ అవుతుందో, అలాంటిది ఇక్కడికి వచ్చిన ప్రతి ఎలక్ట్రీషియన్ చెక్ చేసుకొని, లేబర్ ఆఫీసర్స్ కూడా వచ్చి ఉన్నారు, వాళ్ళ ద్వారా కూడా ఇంకా రాయితీలు ఏమన్నా మిగిలి ఉన్నాయేమో అవి తెలుసుకొని దానికి అప్లై చేస్తే చాలా బాగుంటుంది. ఎలక్ట్రీషియన్స్ అరే ఫలానా భాష డిఎస్పి గారు ఈ విధంగా చెప్పారు అని ఇంటికి వెళ్ళినాక కూడా నేను చెప్పిన దాని మీద క్వశ్చన్ వేసుకుంటే వాళ్ళ జీవితాలు మారినట్టే, ఒక అడుగు ముందుకు పడినట్టే. ఎంతకాలం ఇలా ఉంటాము, మా పిల్లలన్నా పైకి రావాలి అనే కాన్సెప్ట్తో పనితనం నేర్చుకొని కష్టపడ్డం నేర్చుకొని అలవాటు పడితే ఆర్థికంగా పైకి ఎదుగుతాం. అలాగే నా నంబర్ కూడా ఇచ్చానండి. ఇక్కడ వచ్చిన ఎలక్ట్రీషియన్ సోదరులకి వాళ్ళ పిల్లలు లేదా వాళ్ళ బంధువులు పోలీస్ సెలక్షన్, మిలిటరీ సెలక్షన్ సంబంధించి ఏదన్నా సజెషన్స్ కావాలన్నా నేను ఇస్తానని నా నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే తొందరలో ఒక పదివేల కానిస్టేబుల్ పోస్టులు మన ఏపీలో, ఒక ఆరు వేల పోస్టులు తెలంగాణలో కూడా పడబోతున్నాయి. అది నాన్ లోకల్ గా కూడా అవకాశం ఉండదు. ఇక్కడ
ఎలక్ట్రీషియన్స్ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపు.
రాలే.
ఇక ఇకపోతే మేము Vayutech company, ceiling fan manufacturing B L D C technology company. ఈ కంపెనీ నుంచి మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. యాక్చువల్గా మా ఇంటెన్షన్ ఏంటంటే, ఒక ప్రొడక్ట్ అనేది ప్రొడక్ట్ ఒక ప్రొడక్ట్.